బట్ శంకర్ గారి సాంగ్స్ కి ఒక స్పెషాలిటీ ఉంటుంది.
అయ్యో.
ఆయన ఒక్కొక్క సాంగ్ ని చెక్కి ఒక థీమ్ పెట్టి దానికి the making లో కానీ కొరియోగ్రఫీలో కానీ గెటప్స్, the Locations అన్ని చాలా వెరైటీగా ప్లాన్ చేస్తూ ఉంటారు కదా.
100%. శంకర్ గారు ఫస్ట్ డాన్స్ ఇవన్నీ పక్కన పెట్టి, అంటే ఎవరు చూడనిది నేను చూపించాలి. అది మ్యూజిక్ కావచ్చు, ఏదైనా లేదనంటే సెట్ కావచ్చు, ఏదైనా డ్రెస్సులు కావచ్చు, మేకప్ కావచ్చు, లేదంటే పాటలో స్కీమ్ ఒక స్టోరీ కావచ్చు.
అవునవును.
సో ఇవన్నీ ఎవరు చూడని కన్ను నేను చూపించాలని ఎప్పుడు థింక్ చేస్తుంటాను. సో నేను RC15 కూడా వర్క్ చేసినప్పుడు సేమ్ ఇదే, అంటే ఇది వద్దు ఇంకేదైనా చేద్దాం ఇంకేదైనా చేద్దాం అని ఆయన నాకు ఐడియాస్ ఇస్తుంటే నేను ఈయనకి ఆడ నుంచి వస్తున్నారు బాబు ఇంత ఐడియాలో మన బుర్ర.
అసలు ఎలా ఉంటుంది? ఫస్ట్ శంకర్ గారు ఒక ఐడియాతో వస్తారా, ఈ సాంగ్ ఇలా చేద్దామా?
అవును, ఒక ఐడియా కాదు, 100 ఐడియాస్ వస్తారు, ఆయన అన్ని తీసుకుని వస్తారు.
అవునా?
మేము దాంట్లో ఏం సెట్ చేయాలా, ఎలా సెట్ చేయాలా అని చెప్పి, బట్ ఈజీ.
ఓకే.
అక్కడ proper technician, proper hard work, talented ఉన్నాడు అనుకోండి, వాడికి చాలా ఇష్టపడుతుంది ఆయన చెప్పి, అంటే ప్యాషన్ అయిపోతాడు తనకి. ఎందుకంటే అంటే కొత్త తను నేర్చుకోవచ్చు, తను కూడా ప్రూవ్ చేసుకోవచ్చు.
సో శంకర్ గారితో వర్క్ చేసే అవకాశం దక్కింది, కమల్ హాసన్ గారితో చేసే అవకాశం మిస్ అయింది.
చేయలేదు, బట్ నో ప్రాబ్లం. బట్ సినిమాలో చేయకపోయినా అవునంట, ఖచ్చితంగా దాంట్లో చేస్తాను, నమ్ముదాం.
Manifesting Indian 3, manifesting Indian 3, yeah.
చెప్తే హ్యాపీ.
కలిసారా ఎప్పుడైనా కమల్ హాసన్ గారిని? కలవడం?
బయట చాలా ప్లేసెస్లో కలిశాను, బట్ ఎక్కువ మనకు అంటే ఎప్పుడు ఒక సాంగ్ కానీ వెళ్తే మనం ఫలానా ఫలానా అని చెప్పి తెలుసు. నేను రజనీ సార్ని కూడా చాలాసార్లు కలిశాను. బట్ జైలర్ సినిమాలో మనం దగ్గరగా చూసి పిలిచి డాన్స్ చేయించి అన్నీ చేయించాం. సో ఎప్పుడైనా ఏంటంటే కమల్ హాసన్ గారిని బయట కలిసాం కానీ వర్క్ చేయలేదు సినిమాలో. ఇది నేను అప్పటికి శంకర్ గారిని పరిచయం అవ్వాల. సో RC15 మనం చేసింది, చరణ్ సార్ RC15 చేసాం.
అవునవును అవును.
దానికి ముందు 3 years ముందే పాటలు అయిపోయినాయి, షూట్ చేశారు పాటలు.
ఓ ఓకే, అవునా?
సో అందువలన నేను మిస్ అయిపోయినా, లేదంటే ఖచ్చితంగా ఈ సినిమాలో చేసేవాడిని.
ఓ.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.